ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ అక్టోబర్ 1వ తారీఖు నుండి నవంబర్ 1వ తారీఖు వరకు గల తులారాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మీకు నేను తెలియజేస్తాను. తులారాశిలో చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి 3, 4 పాదములు, స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3 పాదములు కలిపి తులారాశి అవుతుంది. తులారాశి వారికి ప్రారంభములుగా అయితే వ్యయస్థానమందు రవి, ధనస్థానమందు కేతువు, అష్టమ స్థానమందు రాహువు, చతుర్థ కేంద్రమందు శనైశ్వరుడు, తృతీయమందు ఉన్నటువంటి గురుడు, అక్టోబర్ 4వ తారీఖు వరకు 7వ స్థానమందు ఉన్నటువంటి కుజుడు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశిస్తున్నాయి. ఒక రకంగా ఈ నెల కొంత సామాన్యంగా ఉందని చెప్పాలి. మొన్న జరిగినటువంటి సెప్టెంబర్ 21వ తారీఖు నుంచి అష్టమంలో రాహు సంచారం, కొంత ఉదర సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు, దానికి తోడు 4వ తారీఖు అక్టోబర్ 4వ తారీఖు వరకు 7వ స్థానంలో ఉన్నటువంటి కుజుని యొక్క స్థితి, ద్వితీయ కేతువు, వాక్స్థానమందు కేతువు. ఎంతో కష్టపడి కుటుంబ సమస్యలన్నీ నెత్తి మీద వేసుకుంటారు. గత నెల రోజులుగా ఇంచుమించు జరుగుతోంది. దాని యొక్క వీక్షణ తీక్షణ యొక్క ప్రభావం పడిందనే చెప్పాలి. ఎంత కష్టపడి పనిచేసినా కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, బంధువుల్లో కానీ, సోదర సోదరి వర్గాల్లో కానీ ఎంత ఇది చేసినా మిమ్మల్ని వేలెత్తి చూపి మిమ్మల్ని మానసిక సంఘర్షణకు గురి చేసి మిమ్మల్ని తగ్గించి తక్కువ చేసి మాట్లాడే ప్రయత్నమే చేస్తారు తప్ప మీ ఎఫిషియన్సీని గుర్తించేటువంటి ప్రయత్నం చేయరు. ఎందువలనంటే వాక్ స్థానమందు ఉన్నటువంటి కేతువు, వాళ్ళు 100 మాటలు మాట్లాడతారు, మీరు ఒక్క మాట మాట్లాడేటప్పుడు తప్పట్టుకుంటారు. అంటే మీ నోట్లోంచి వచ్చిన మాట ఆయుధంలా తగులుతుంది వాళ్ళకి. అలా వాళ్ళకి అనిపించవచ్చు, మీరు తప్పు మాట్లాడరు, మీ వల్ల చెడు జరగదు, కానీ మానసికంగా మీరు అలా నలిగిపోయేటువంటి పరిస్థితి కనపడుతోంది తప్ప ఇంకొకటి లేదు. దీనికి ఒకటే మార్గం, నొప్పించక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని పెద్దలు చెప్పినటువంటి విధానంగా ఎంత మీకు ఉపయోగపడేదైనా లేకపోతే మీకు కాందైనా సరే అనవసరంగా మీద వేసుకోకండి. అనుభవించే వాళ్ళని అనుభవిస్తారంతే. మీ యొక్క పనిని మీరు చేసుకోండి. మీ కుటుంబము, మీ తల్లిదండ్రులు, మీ యొక్క భార్యాభర్తలు, పిల్లలు, మీ వరకు చూసుకోండి. అనవసరమైనటువంటి మాటల సలహా ఇచ్చినా, పోనీ ఈ విధంగా చేసుకుని నీకు మంచి జరుగుతుందని చెప్పినా మిమ్మల్ని తప్పట్టుకునేటువంటి అవకాశం. వ్యయమందు ఉన్న రవి కొంత అదృష్టం, పరమేశ్వరుడు అనుగ్రహం, కొంత అదృష్టం ఏంటంటే అక్టోబర్ 4వ తారీఖు నుంచి 7వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు 6వ స్థానంలోకి వక్రించి వెళ్ళడం, కొంత ఈ ఆపరేషన్లు, ఈ దెబ్బలు, ఈ అనారోగ్య సమస్యలు కొద్దిగా తగ్గుతాయి. అయితే అష్టమ రాహువు ఉదర సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు మాత్రం ఇస్తారు. వారిని ఆ రాహువును జయించేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు అవి ఎక్కువ తాగుతూ ఉండండి. రాహువుకు శాంతి మంత్రాలు సంబంధించినటువంటి రాహువుకు శాంతిగా ప్రతినిత్యము కూడా రాహు శ్లోకాలు చదువుకోవడం, దుర్గా సప్తశతి శ్లోకాలు చదువుకోవడం, ఖడ్గమాలా స్తోత్రాన్ని చదువుకోవడం, దుర్గా అమ్మవారి ముందు ఆవు నేతితో దీపారాధన పెట్టి ఎర్రటి పుష్పాంజలి సమర్పించడం, ఆ జగజ్జనని ఆ మహాగౌరి అమ్మవారిని నిత్యం కూడా ప్రార్థన చేయడం వల్ల అష్టమ రాహు యొక్క స్థితిగతులు తగ్గి డైల్యూట్ అయ్యి కొంతవరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగజేస్తారు. అంతేకాకుండా వాక్స్థానమందు ఉన్నటువంటి కేతు యొక్క ప్రభావం కూడా మీకు కొంత ఇబ్బందిగా ఉంటుంది. మనస్సు మీద ప్రభావం పడుతుంది. ఏంటి నేను ఇంతేనా, నేను ఎంత చేసినా ఇంతేనా, నన్ను గుర్తించరా అని మానసికంగా మీరు నలిగిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఆయన కూడా గణపతిని కనుక మహాగణపతిని ఆరాధిస్తే, గణపతి యొక్క శ్లోకాలు చదువుకుని, కేతువు యొక్క స్తోత్రం చదువుకుని, ఒక బుధవారం రోజున గణపతికి మహాగణపతికి పంచామృతాలతో అభిషేకం చేయించి గరికమాలను సమర్పించండి. ఖచ్చితంగా గణపతి మీకు వశమవుతారు. ఆయన అనుగ్రహం కనుక మీకు కలిగిందో మీకు కేతువు యొక్క ప్రభావం తగ్గిపోతుంది. తరువాత ఈ రాశివారు ఈ నెల ప్రధానంగా ఈ ఒక్క నెలని ఎంతలా జయించాలి అంటే మూడవ స్థానంలో ఉన్నటువంటి గురుడు భాగ్యస్థానాన్ని చూడడం, కొంత ఈ నెలలో సమయానికి ఏదో రూపంలో డబ్బు చేతికి అందుతుంది. సోదర సోదరి వర్గాల నుంచో, తల్లిదండ్రుల నుంచో, భర్త నుంచో, లేకపోతే మీ యొక్క చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి మీ వ్యక్తిగతమైనటువంటి మీ యొక్క ధనమో ఏదో ఒకటి సమయానికి చేతికి అందుతుంది. దానివల్ల సమస్యల నుంచి అంటే ఊబిలో కూరుకుపోకుండా, ఎదుటి వ్యక్తులతో మాట పడకుండా బయటపడేటువంటి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ నెలలో మీకంటే చిన్నవాళ్ళు కానీ, లేదా మీకంటే స్థాయిలో చిన్నవాళ్ళు కానీ, వయసులో చిన్నవాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళ యొక్క సలహా సంప్రదింపులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. నేను ఎందుకు ధనం ఫైనాన్షియల్గా ఎందుకు డౌన్ అయ్యాను, నేను తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి, నేను ఎందుకు దెబ్బతిన్నాను అని మనసులో మాత్రం చాలా సంఘర్షణ ఏర్పడి అనవసరంగా రక్త సంబంధమైనటువంటి అనారోగ్యాలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏది కూడా శృతి మించి ఆలోచించేటువంటి ప్రయత్నం చేయకండి.
హృదయస్థానంలో, ద్వితీయ స్థానమందు, ధనస్థానమందు, వాక్స్థానమందు కేతు యొక్క స్థితి మంచిది కాదు. అకారణంగా ఆలోచించి పరిగెత్తడం వల్ల శిరోభాగంలో తలపోటు పెరగడం, ఆ శిరోస్థానంలో మానసిక సంఘర్షణ పెరగడం, దానివల్ల ఉపయోగం లేకపోవడమే తప్ప లేదు. కాబట్టి భగవంతుని ఆశ్రయించుకోండి. మీకు ఉన్నటువంటి మీ వ్యక్తిగతంగా మీకు ఉన్నటువంటి పూజ, మీ మనసు, మీ ఉపాసన, మీ పూజలు, దానాలు అన్నీ చేసుకుంటూ, ఎందువల్లనంటే రాబోయేటువంటి రోజుల శుక్రుడు మీకు అనుకూలంగా మారుతారు. వ్యక్తిగత గ్రహస్థితులు కూడా ఈ నెలలో ఖచ్చితంగా చూపించుకోండి. ఏ మంత్ర జపం చేసుకుంటే మంచిది, ఏ దానం చేస్తే మంచిది, ఇవన్నీ కూడా చూసుకోండి. ఒక శుక్రవారం రోజు దుర్గా అమ్మవారికి చక్కగా లలితా సహస్రంతో ఖడ్గమాలతో అమ్మవారికి శుభ్రంగా పూజ చేయించండి. ఎర్రటి మాలను సమర్పించండి దుర్గా అమ్మవారికి. దుర్గా స్తోత్రాన్ని బాగా చదువుకోండి. దుర్గా దివ్యశక్తిని పారాయణం చేయండి. దుర్గా చరిత్రను పారాయణం చేయండి. కుదిరితే దుర్గాంబిక భవానీ మాల వేసుకోండి. వీటి వల్ల ఎటువంటి జటిలమైనటువంటి సమస్యలైనా సరే తగ్గుతాయి. రాబోయేటువంటి రోజుల్లో అచంచలమైనటువంటి యోగాలన్నీ కూడా కలుగుతాయి. అభివృద్ధి పదంలోకి దూసుకు వెళ్తారు. విద్యార్థులకు అతి సామాన్యంగా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యాస్థానం ఏమీ అనుకూలంగా లేదు. చాలా చాలా జాగ్రత్త నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే విద్యా విషయంలో కొద్దిగా తప్పుడు అడుగులు పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఆలోచించి ముఖ్య నిర్ణయాలు తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు మాత్రం గైనిక్ రిలేటెడ్గా లేదా గాల్ బ్లాడర్ స్టోన్స్ రిలేటెడ్గా అనారోగ్య సమస్యలు కనుక పెరుగుతుంటే మీరు అశ్రద్ధ చేయవద్దు. మెడికల్గా అందుబాటులో ఉండండి. ఇది ఏదో చిన్న నొప్పి అని పెయిన్ కిల్లర్స్ అలాంటివి వేసుకుని మీరు అశ్రద్ధ చేయవద్దు. గ్యాస్ట్రిక్ రిలేటెడ్గా కానీ లేదా గాల్ బ్లాడర్ రిలేటెడ్గా కానీ ఉదర సంబంధమైనటువంటి ఎటువంటి చిన్న అనారోగ్య సమస్యలు కనపడినా మెడికల్గా అందుబాటులో ఉండి నేను చెప్పినటువంటి ప్రయత్నాలు, అన్ని దైవ సంకల్పాలు, దైవ పూజలు, దానాలు, పూజలు అన్నీ కూడా చేసుకుంటూ, పారాయణలన్నీ చేసుకుంటూ, సమస్యలని డైల్యూట్ చేసుకుంటూ ఈ ఒక నెల జాగ్రత్తగా మీరు మెల్లిగా గడపగలిగితే తర్వాత శుక్రుని యొక్క బలం పెరిగి మెల్లిమెల్లిగా ఒక్కొక్క గ్రహస్థితి ఒక్కొక్క స్టెప్పులో అనుకూలంగా పడాలంటే ఎప్పటికెప్పుడు నేను చెప్తూ ఉంటాను, ఆ పరంగా చేసుకుందరు. కానీ దైవానుగ్రహాన్ని మించినది లేదు, ఆత్మస్థైర్యాన్ని మించినది లేదు. ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోకండి. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ కుటుంబ సభ్యులు అండ్ మీరు నమ్మినటువంటి దైవం, ధర్మం ఎప్పుడు కూడా మీ వెనకాలే ఉంటుంది. సక్రమమైనటువంటి మార్గంలో ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారని, చెప్పినటువంటి నిర్ణయాలన్నీ కూడా పాటిస్తూ ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవ దత్త.